నర్సాపురం పట్టణంలోని న్యాయవాదులు కోల్కతాలో జూనియర్ డాక్టర్పై జరిగినటువంటి అత్యాచారం హత్యను నిరసిస్తూ న్యాయవాదులంతా కూడా విధులు బహిష్కరించి నిరసన ర్యాలీ చేపట్టారు. కోర్టు భవనం నుంచి స్థానిక అంబేద్కర్ సెంటర్ వరకు ప్లేకార్డ్స్ తోటి ప్రదర్శన చేశారు. నిందితులను కఠినంగా శిక్షించాలని, జూనియర్ డాక్టర్ కుటుంబానికి న్యాయం చేయాలని న్యాయవాదులు డిమాండ్ చేశారు. వీరి నిరసన కార్యక్రమానికి మద్దతుగా స్థానిక ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ మద్దతు తెలిపి ర్యాలీలో నిరసన కొనసాగించారు.
మహిళా జూనియర్ డాక్టర్పై అత్యాచారం చేసిన వారిని జూనియర్ డాక్టర్పై అత్యాచారం చేసిన వారిని శిక్షించాలి. కలకత్తాలో మహిళ మహిళా డాక్టర్పై అత్యాచారం చేసిన వారిని కఠినంగా శిక్షించాలి. శిక్షించాలి. కలకత్తాలో మహిళా జూనియర్ డాక్టర్పై అత్యాచారం చేసిన వారిని. కలకత్తా నగరంలో ఒక వైద్య కళాశాలలో జూనియర్ డాక్టర్ అయినటువంటి ఒక అమ్మాయి మీద దారుణంగా, కిరాతకంగా, పాశవికంగా అత్యాచారం చేసి దారుణంగా హత్య చేసిన సంఘటన అందరినీ కూడా బాధకి గురి చేస్తుంది, ఆందోళనకు గురి చేస్తుంది, ఆవేదనకు గురి చేస్తుంది. ఒక మహిళల పట్ల ఈ మధ్యన చాలా
మన బార్ అసోసియేషన్, నర్సాపూర్ బార్ అసోసియేషన్ నుంచి మేము మహిళా డాక్టర్ కలకత్తాలో వారిపై అత్యాచార అత్యాచారం చేసి మర్డర్ చేసినందుకు నిరసనగా మేము ఈరోజు మా కోర్టుని బహిష్కరిస్తూ ఈ ప్రొసెషన్ని మేము చేయడం జరిగింది.
కొద్దిగా చెప్పవా రాజేష్?
మరి దీనిపై మా శాసనసభ్యులు ఆయన కూడా దాన్ని మద్దతు తెలుపుతూ మాకు కూడా వచ్చి సంఘీభావం ప్రకటించినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈ విషయం సుప్రీంకోర్టులో సుమోటోగా ఈ కేసుని టేకప్ చేసింది కాబట్టి దీనిపై మేము ఎక్కువ మాట్లాడ మాట్లాడకుండా ఉండటం మంచిదనే ఉద్దేశంతో మేము అనుకుంటున్నాం. తప్పనిసరిగా ఆ కుటుంబానికి సంఘీభావం ప్రకటించాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం మేము చేపట్టడం జరిగింది. కాబట్టి దీనికి మన స్థానిక శాసనసభ్యులు గారు వచ్చి మాకు కూడా సంఘీభావం ప్రకటించినందుకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.